Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఔటర్పై జరా జాగ్రత్త భయ్యా. డ్రైవర్లు సొంత వాహనాలు నడుపుతూ ఔటర్పై ప్రయాణిస్తున్న వాళ్ళు ఔటర్ రింగ్ రోడ్డుపై చాలా చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్డును పొగమంచు కప్పేసింది. మంచు దుప్పటి మొత్తం ఔటర్ రింగ్ రోడ్డును మింగొస్తుంది. మరి ఉదయం పూట పరిస్థితి దారుణంగా ఉంటుంది. అసలే శీతాకాలం, చల్లని వాతావరణంలో ఔటర్ ఉదయం పూట పూర్తిగా పొగ మంచుతో కప్పబడి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో వాహనాలు నడిపేవాళ్ళు ఎన్ని లైట్లు వేసుకున్నా, ఎంత జాగ్రత్తగా వేసుకున్నా ఎదురుగా వెళ్తున్న వాహనం కనిపించట్లేదు. ఇలాంటి పరిస్థితిలో అక్కడ డ్రైవింగ్ సేఫ్గా చేయాలంటే చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అన్నింటికంటే ముఖ్యం, ఈ ఔటర్పై ఉదయం పూట కనీసం 9 గంటల వరకు ప్రయాణం చేయకపోవడమే మంచిది. కొంచెం ఆలస్యమైతే అవుతుందేమో, ఏం మునుగుతుంది, ప్రాణాల కంటే గొప్పది ఏది కాదు. ఓ 2 గంటలు ప్రయాణం వాయిదా వేసుకుంటే మంచిది. ఎందుకంటే మంచు కారణంగా దేశంలోని అనేక చోట్ల వాహనాలు ఒకదాన్ని ఒకటి గుద్దుకుని పెద్ద పెద్ద ప్రమాదాలే జరుగుతున్నాయి. ఔటర్ కూడా అందుకే ఏం తీసుకుపోలేదు. ఇక్కడ పూర్తి దారుణమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎటు చూసినా పొగమంచు, వెళుతున్న వాహనాలు ఏవి కానరావట్లేదు. లైట్లు వేసుకుంటున్న ఓ 2 అడుగుల దూరంలో ఉన్న వాహనం కూడా కనిపించట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఔటర్పై డ్రైవింగ్ అంటే చాలా కష్టం భయ్యా. ఇది ఔటర్కే పరిమితం కాలేదు. బెంగళూరు రోడ్డు తీసుకోండి, Hyderabad Bengaluru road, Vijayawada road, Hyderabad Vijayawada road, Mumbai road, ఏ ప్రధాన రహదారి చూసినా ఉదయం పూట తెల్లవారుజాము నుంచి దాదాపు 10 గంటల వరకు మొత్తం మంచు దుప్పటి కప్పుకుని ఉంటుంది. ఇప్పటికే అనేక చోట్ల ఈ మంచు దుప్పటి కారణంగా ప్రమాదాలు జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. ఔటర్పై కూడా ఇదే జరిగితే చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఏ మాత్రం రోడ్డు కనిపించట్లేదు. ఎంత పెద్ద మంచి లైట్ ఉన్న కారుకి, ఎంత శక్తివంతమైన లైట్లున్నా ఎదురుగా వెళ్ళే వాహనం కనిపించట్లేదు. పొరపాటున ఏ వాహనమైనా కాస్త అటు ఇటైనా ఒకదాన్ని ఒకటి గుద్దుకోవడం ఖాయం. అందుకే ఔటర్పై జాగ్రత్తగా వెళ్ళండి. రహదారులు ఏవైనా సరే జాగ్రత్తగా వెళ్ళండి. అవసరమైతే ఉదయం పూట ప్రయాణాలు వాయిదా వేసుకోండి, కొంపలేమంటుకుపోవు. ఓ 2 గంటలు ప్రయాణాన్ని వాయిదా వేసుకుంటే జీవితాలేవి నాశనం కావు. ఇలా వెళ్తేనే జీవితాలు నాశనం అవుతాయి. అందుకే డ్రైవర్లు, సొంత వాహనాలు నడిపేవాళ్ళు, ఔటర్తో సహా రహదారులపై తిరిగే వాళ్ళు ఎవరైనా సరే ప్రయాణాన్ని ఈ 4-5 రోజులు అంటే చలికాలం ముగిసేదాకా ఓ 2 గంటల పాటు వాయిదా వేసుకోవడం చాలా చాలా బెటర్. లేకపోతే ఔటర్పై రహదారులపై ఏమీ కనిపించట్లేదు, పొగమంచు మింగేస్తుంది భయ్యా.